అమ్మా, నేను వేరే ఊరిలో పని మీద వెళ్తున్నాను. ఒక 4 రోజులలో వచ్చేస్తానమ్మా. నువ్వు ఒక్కదానివే ఉంటావుగా, జాగ్రత్త.
అవునా, ఇంత హడావిడిగా ఎక్కడికి రా? అసలు నాకు ముందుగా ఒక మాట కూడా చెప్పలేదు.
నాకు ఇప్పుడే ఆఫీస్ నుండి కాల్ వచ్చిందమ్మా. డ్యూటీ పని మీద పార్వతీపురం అనే ఊరికి వెళ్ళమని చెప్పారు. అందుకే ఇంత హడావిడిగా వెళ్తున్నా.
బాబు మహేష్, జాగ్రత్తరా. తెలియని ఊర్లో 4 రోజులు ఉండాలి అంటున్నావు. ఆ ఊర్లో నువ్వు ఎక్కడ ఉంటావో ఏమో అని నాకు చాలా భయంగా ఉందిరా.
భయం ఏం లేదమ్మా, అక్కడ నాకు కావలసిన సదుపాయాలన్నీ ముందుగానే సిద్ధం చేసి ఉంచానన్నారు. పైగా అది పల్లెటూరు, అందుకే నా కోసం ఒక ఇంటిని కూడా సిద్ధం చేసి ఉంచామని చెప్పారు. మరేం పర్వాలేదమ్మా.
సరేరా నాన్న, జాగ్రత్తగా వెళ్ళు. నాకు రోజు కాల్ చేస్తూ ఉండు. ఈ అమ్మని మర్చిపోకు. సమయానికి తింటూ ఉండురా. అసలే నువ్వు తిండి అంటే అంత దూరం ఉంటావు. ఆ పల్లెటూరులో ఏం తింటావో ఏమో.
సరే అమ్మా, నా సంగతి తర్వాత, నేను బాగానే ఉంటానులే. నువ్వు మాత్రం సమయానికి మందులు వేసుకొని నా మీద ఎలాంటి బెంగ పెట్టుకోకుండా ఉండు. పని పూర్తవగానే వచ్చేస్తాను. అలాగే అది పల్లెటూరు కాబట్టి సరిగ్గా సిగ్నల్స్ ఉండవు, ఫోన్ చేయడానికి అవ్వట్లేదని కంగారు పడకు. సరే అమ్మా, నాకు ఆలస్యం అవుతుంది, నేను వెళ్ళొస్తాను.
అలా మహేష్ పార్వతీపురానికి వెళ్తాడు.
అమ్మయ్యా, రూమ్కైతే వచ్చేసాను. గది చాలా అందంగా ఉంది. ఎంతైనా పల్లెటూరు అంటేనే ఆ అందమే వేరులే. సరే, ఒకసారి అలా ఊరు చూసి వద్దాం. రేపటి నుండి పని మొదలు పెట్టొచ్చు.
అలా మహేష్ ఊరంతా చూడ్డానికి వెళ్తాడు.
అబ్బా, ఊరి ఎంత అందంగా ఉంది. అసలు సిటీలో ఇలాంటి వాతావరణమే ఉండదు. ఈ ఊరిని చూస్తుంటే మనసంతా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. అవును, ఊరు అందాలు చూస్తూ వచ్చిన దారే మర్చిపోయినట్టున్నానే. ఇప్పుడు రూమ్కి వెళ్ళటం ఎలా?
ఇంతలో అటుగా ఎవరో రావడాన్ని గమనిస్తాడు మహేష్.
ఏమండి, నేను ఈ ఊరికి కొత్తగా వచ్చాను. నేను వచ్చిన దారి మర్చిపోయాను. కాస్త నాకు సహాయం చేయండి.
అవునా, మీరు ఇంతకీ ఎవరింటికి వచ్చారు? మరేం పర్వాలేదు చెప్పండి. నాది ఇదే ఊరు. నాకు ఈ ఊర్లో అందరూ తెలుసు.
అయ్యో, నేను ఎవరి ఇంటికి రాలేదండి. నాకు ఈ ఊరిలో డ్యూటీ వేశారు, అందుకే వచ్చాను. నాకు తెలిసి ఆ ఇల్లు ఎక్కడో గుర్తులేదండి.
అవునా, సరే పదండి, ఊర్లోకి తీసుకుని వెళ్తాను. అప్పుడు ఏమైనా గుర్తొస్తుందేమో. లేదు అంటే ఊరంతా తిరిగైనా మీ ఇంటిని కనిపెడదాం.
అవునా, సరే అండి, వెళ్దాం పదండి.
అలా మహేష్ లీలా కలిసి ఊర్లోకి వెళ్తారు.
మీ పేరు నాకు తెలియదు, కానీ నాకు సహాయం చేసినందుకు చాలా thanks అండి. మీరు కలవకపోయుంటే నేను చాలా కష్టపడేవాడినేమో. ఆ దేవుడి దయ వలన మీరు కలిశారు.
అయ్యో, అంత పెద్ద మాటలు ఎందుకులేండి. నా పేరు లీలా. నాకు ఈ ఊరంతా తెలుసు, అందుకే మీకు సహాయం చేయగలిగాను. దానిలో ఏముంది. సరే, నాకు ఆలస్యం అవుతుందండి, నేను మా ఇంటికి వెళ్ళాలి. నేను ఇంక వెళ్ళొస్తాను.
ఆ సరే అండి, జాగ్రత్తగా వెళ్ళండి.
ఇలా కొంత సమయం గడిచింది.
అయ్యా నమస్కారం బాబు.
మీరు?
అయ్యా, నా పేరు నరసయ్య. నేను ఈ ఊరిలోనే ఉంటాను. మీరు వస్తున్నారని మీకు కావలసినవన్నీ చూడమని మా ఊరి పెద్ద శంకరం బాబు గారు చెప్పారు, అందుకే వచ్చాను.
అవునా, చాలా మంచిది నర్సయ్య.
మీరు వచ్చారు అని తెలిసి నేను వస్తే మీరు కనిపించలేదు. ఎటైనా వెళ్ళారా బాబు?
అవునండి, ఈ ఊరు చాలా అందంగా అనిపించింది. అలా ఊరు చూద్దామని వెళ్ళాను. తిరిగి వద్దామంటే దారి మర్చిపోయాను.
అయ్యో బాబు, నేను వచ్చే వరకు ఆగవలసింది. నేనే దగ్గరుండి ఊరంతా చూపించేవాడినిగా.
మీరు వస్తారనే సంగతి నాకు ఎవరూ చెప్పలేదండి. చెప్పుంటే ఆగేవాడిని కదా. కానీ పర్వాలేదులేండి, దారి తప్పిపోయినా ఒక అమ్మాయి సమయానికి వచ్చి నాకు దారి చూపించింది.
పోనీలే బాబు, మంచిది. ఆ అమ్మాయి ఎవరో కానీ చాలా మంచి అమ్మాయిలా ఉంది.
అవును, ఆ అమ్మాయి నిజంగానే చాలా మంచి అమ్మాయి.
సరే బాబు, మీకు భోజనం సిద్ధం చేయించాను, పదండయ్యా తిందురు కాని.
ఆ పదండి. పల్లెటూరి భోజనం అంటే చాలా రుచిగా ఉండే ఉంటుంది. ఈ రోజు ఒక పట్టు పట్టాల్సిందే.
ఇలా కొంత సమయం గడిచింది.
అబ్బా నరసయ్య గారు, భోజనం చాలా రుచిగా ఉందండి. ఎవరు వండారు?
అయ్యా, నా కూతురు వండిందయ్యా. తను వంటలు చాలా బాగా చేస్తుంది.
అవునా, చాలా అంటే చాలా బాగుందండి భోజనం. నేను ఇప్పటి వరకు ఇంత రుచికరమైన భోజనం తినలేదండి.
అవునా అయ్యా, ఇక నుండి మీరు ఉన్నంతకాలం వంటలన్నీ మా ఇంటి నుండే తీసుకొస్తాను. మీకు నచ్చాయన్నారుగా.
ఆ సరే, thanks Narsaiah గారు.
సరే అయ్యా, చాలా ఆలస్యమవుతుంది, మీరు నిద్రపోండి. రేపు ఉదయం నేను వస్తాను. మీకు ఏ పని ఉన్నా రేపు పొద్దున్నే చేద్దురుగాని.
ఆ సరేనండి నర్సయ్య గారు, నేను బాగా అలసిపోయాను, ఫుల్లుగా తిన్నానుగా, పడుకుంటాను. రేపు తొందరగా వచ్చేయండి, చాలా పనులున్నాయి.
సరేనయ్యా, రేపు పొద్దున్నే తొందరగా వచ్చేస్తాను.
ఆ అమ్మాయి నిజంగానే చాలా మంచి అమ్మాయిలా ఉంది. అంతేకాదు చాలా అందంగా కూడా ఉంది. అయినా నేనేంటి ఆమె కోసం ఇంతలా ఆలోచిస్తున్నాను? అసలు ఏమైంది నాకు? సరే, ఎక్కువగా ఆలోచించకుండా వెళ్ళి నిద్రపోవాలి. రేపు చాలా పనులున్నాయిగా.
అలా మహేష్ పడుకోవడానికి వెళ్తాడు. అలా మరుసటి రోజు ఉదయం నరసయ్య రావడంతో ఊర్లో పనులన్నీ చూసుకుంటాడు మహేష్.
నర్సయ్య, ఈ రోజుకి పని అయిపోయింది. మిగిలిన పని సాయంత్రం చేయిద్దాం. మీకు ఏవైనా పనులుంటే చూసుకోండి. పాపం ఉదయం నుండి ఇప్పటి వరకు నాతోనే ఉన్నారుగా.
అయ్యో, దానిలో ఏముంది బాబు, నా పని మీకు సహాయం చేయడమే. పర్వాలేదు, ఏ పని ఉన్నా చెప్పండి బాబు, చేయిస్తాను. అసలే మీకు ఊరంతా కొత్త.
ఇప్పటికీ ఏ పని లేదు, సాయంత్రం రండి, ఏమైనా చేద్దాం.
సరే బాబు, నేను వెళ్ళి మీకు భోజనం సిద్ధం చేయిస్తాను. తొందరగా వచ్చేయండి బాబు.
సరే నర్సయ్య, నాకు కాస్త మీ ఊరు గ్రామ పెద్దతో మాట్లాడే పని ఉంది. నేను ఆయనని కలవడానికి వెళ్తాను.
అని నరసయ్య అక్కడి నుండి వెళ్ళిపోతాడు. మహేష్ కూడా జమీందారి ఇంటికి బయలుదేరతాడు.
ఏ అమ్మాయి, నువ్వా?
నా పేరు ఏ అమ్మాయి కాదండి, లీలా. మీరు నిన్న మీరే కదా దారి తప్పిపోయింది?
అవునండి లీలా గారు, ఏమనుకోకండి, మీ పేరు గుర్తు రాలేదు, అందుకే ఏ అమ్మాయి అని పిలిచాను.
ఆ మరేం పర్వాలేదండి. ఇంతకీ మీరేంటిక్కడ? ఏంటండి మళ్ళీ దారి తప్పిపోయారా ఏంటి?
అయ్యో లేదండి లీలా గారు, ఇప్పుడు కాస్త పని ఉండి జమీందారు గారి ఇంటికి వెళ్తున్నా, మధ్యలో మీరు కలిశారు అంతే.
ఓ అలాగా.
మీరేంటి ఇక్కడ ఎవరూ లేరు, ఒంటరిగా ఉన్నారు, ఏమైనా సమస్య అండి?
ఏ సమస్య లేదండి. నేను నా స్నేహితురాలింటికి వెళ్ళి వస్తున్నాను. వాళ్ళ ఇంట్లో ఒడియాలు పెడుతుంటే సహాయానికి రమ్మని పిలిచింది, అందుకే తన ఇంటికి వెళ్ళి వస్తున్నా.
అవునా, నా పేరు మహేష్ అండి. మీరు ఇకపై మహేష్ అని పిలవండి, పర్వాలేదు. లీలా గారు, నేను మీకు ఒక విషయం చెప్పాలండి.
ఆ చెప్పండి, ఏంటి విషయం? నా నుండి మీకు ఏమైనా సహాయం కావాలా?
అది లీలా గారు, నేను మిమ్మల్ని మొదటిగా చూడగానే చాలా మంచి అమ్మాయిలా అనిపించారు. తెలియని వారికి అయినా సహాయం చేసే మంచి మనసు మీకుంది. మీలాంటి అమ్మాయి నా జీవితంలో ఉంటే చాలా బాగుంటుంది అనిపిస్తుంది. నాకంటూ ఉండేది మా అమ్మ ఒక్కరితే. ఆవిడ తర్వాత నా మనసుకు నచ్చింది మీరేనండి. మీకు నేను ఇష్టమైతే చెప్పండి.
ఏంటండి మీరు ఏం మాట్లాడుతున్నారు? నేను మీకు నచ్చడం ఏంటి? నాకు అసలు ఏం అర్థం కావటం లేదు.
అవునండి, నాకు మీలాంటి పద్ధతి గల అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకోవాలి అనే కోరిక. నాకు మీరు చాలా నచ్చారండి. నా జీవిత భాగస్వామిగా మీరు ఉంటే బాగున్ను అనిపిస్తుంది. మా అమ్మకి కూడా మీరు బాగా నచ్చుతారు.
ఏంటండి మీకు ఆటలుగా ఉందా? పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారేంటి? నన్ను మీరు నిన్నే చూశారు, ఈ రోజు పెళ్లి చేసుకుందామంటారేంటి? పైగా మా అమ్మగారికి కూడా మీరు నస్తారు అని అంటారేంటి? నేను ఎలా కనిపిస్తున్నాను మీ కంటికి? మీరు ఏం చెప్పినా నమ్మే పిచ్చిదానిలా కనిపిస్తున్నానా?
అయ్యో అలా కాదండి, నేను ఆ ఉద్దేశంతో అనలేదు. నేను మీపై ఇష్టాన్ని చెప్పి మీ అభిప్రాయం ఏంటో తెలుసుకుందాం అనుకున్నాను. అయినా ప్రేమ అనేది ఎవరిపై ఎప్పుడు పుడుతుందో తెలియదు కదండి. మిమ్మల్ని చూడగానే ప్రేమలో పడిపోయాను. కానీ అందరిలా ప్రేమించండి అని అడగడం లేదు కదా. మీకు నేను ఇష్టమైతే చెప్పండి, పెద్దవారిని ఒప్పించి మిమ్మల్ని పెళ్లి చేసుకుంటా అంటున్నాను. మోసం చేసేవాడినైతే పెళ్లి చేసుకుంటా అననుగా.
మీరు మాటలు బాగానే చెప్తున్నారు, కానీ నాకు ఈ ప్రేమ పెళ్లి అంటే ఏంటో తెలీదు. మా నాన్న అమ్మ ఎవరిని చూపిస్తే వాళ్ళనే పెళ్లి చేసుకుంటాను. వాళ్ళ నిర్ణయమే నా నిర్ణయం. మీలా నిన్న చూసి ఈ రోజు పెళ్ళనే వాళ్ళని నేను నమ్మలేను. అలా నమ్మి మా అమ్మ నాన్ని బాధ పెట్టలేను.
పోనీ మీ అమ్మా నాన్నగారి దగ్గరికి నన్ను తీసుకుని వెళ్ళండి, వాళ్ళతోనే మాట్లాడతాను. కావాలంటే మా అమ్మగారు కూడా వచ్చి మాట్లాడతారు. వాళ్ళు ఒప్పుకుంటేనే మనం పెళ్లి చేసుకుందాం.
ఇలా చూడండి, నన్ను క్షమించండి, నాకు మిమ్మల్ని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు. దయచేసి మీరు మీ దారి చూసుకుంటే మంచిది. మీరు ఈ ఊరికి కొత్త, అందుకే ఇంత సున్నితంగా చెప్తున్నాను. లేదంటే నా సంగతి మీకు అసలు తెలీదు. అయినా ఇది పల్లెటూరు. ఇలా మిమ్మల్ని నన్ను ఒంటరిగా ఎవరైనా చూస్తే నలుగురికి నానా విధాలుగా చెప్తారు. అలా మా పరువును తీస్తారు. అలా నలుగురికి నాలుగు రకాలుగా చెప్తే మా పరువు పోతుంది. వెళ్ళండి, వెళ్ళి మీ పని చూసుకోండి. అయినా దారి తప్పిపోయారు అని దారి చూపించి సహాయం చేస్తే మీతో కలిసి 7 అడుగులు నడవమంటారేంటి?
లీలా, అలా కాదు, నేను చెప్పేది విను.
లీలా అలా వెళ్ళిపోవడంతో మహేష్ చాలా బాధపడతాడు. అలా కొంత సమయం గడిచింది.
బాబుగారు పదండి, నేను ఆలస్యం చేయలేదుగా, తొందరగా మీ పని మీదకి వెళ్దాం.
నరసయ్య గారు, ఈ ఊరికి నేను వచ్చిన పని అయిపోయిందండి. నేను ఈరోజు సాయంత్రం మా ఊరు వెళ్ళిపోతున్నాను. నేను ఉన్నన్ని రోజులు పక్కనే ఉండి అన్ని సహాయాలు చేసినందుకు మీకు చాలా thanks అండి.
అవునా అయ్యా, పని మొత్తం అయిపోయింది. మీరు ఏమనుకోనంటే మీకు ఒక విషయం అడగాలి, అడగమంటారా బాబుగారు?
అయ్యో, ఏంటో అడగండి, మరేం పర్వాలేదు.
బాబు, మీరు సాయంత్రం ఊరు వెళ్ళిపోతున్నా అంటున్నారు. మధ్యాహ్నం భోజనం కోసం మీరు మా ఇంటికి వస్తారా బాబు? మీలాంటి గొప్పోళ్ళని మాలాంటి పేద ఇంటికి రమ్మనడం తప్పే, కానీ మిమ్మల్ని చూస్తే చాలా మంచివారిలా అనిపిస్తున్నారు బాబు. తప్పుగా ఏదైనా మాట్లాడితే క్షమించండి.
అయ్యో నరసయ్య గారు, ఎంత మాట అండి, మీరు అంతలా పిలవాలా? తప్పకుండా వస్తాను. అసలే మీ ఇంటిలో వంటలన్నీ చాలా రుచికరంగా ఉంటాయి. ఎలాగో పల్లెటూరులో నాది ఇదే చివరి రోజు. మరి వెళుతూ వెళుతూ పల్లెటూరు రుచులు తినకుండా వెళ్తానా? మధ్యాహ్నం తప్పకుండా వస్తానండి.
చాలా సంతోషం బాబుగారు. నేను మధ్యాహ్నం వచ్చి మీకు మా ఇంటికి తీసుకుని వెళ్తాను. నా కూతురు చేపల పులుసు బ్రహ్మాండంగా వండుతుంది. మీకు తప్పకుండా నచ్చుతుంది బాబు.
సరే నర్సయ్య గారు, నేను సాయంత్రం ప్రయాణానికి అన్నీ సిద్ధం చేసుకుంటాను.
అలా మధ్యాహ్నం అవుతుంది. నరసయ్య మహేష్ను తన ఇంటికి తీసుకెళ్లడానికి వస్తాడు.
విమల, ఈయన గారి పేరు మహేష్. మన ఊరిలో పని మీద వచ్చారు అని చెప్పానుగా, ఈయనే చాలా మంచివారు.
అవునా బాబు గారు, రండి బాబు రండి.
మీ వంటలు చాలా రుచిగా ఉంటాయి. నేను ఇప్పటి వరకు అంత రుచికరమైన భోజనం తినిందే లేదు.
అవునా బాబు గారు, చాలా సంతోషం బాబు. మా వంటలు మీకు నచ్చడం అంటే మా అదృష్టం అనుకోవాలి.
ఏమోయ్, బాబుగారిని అలా మాటలతోనే పంపిస్తావా లేక భోజనం ఏమైనా పెడతావా? అసలే ఆలస్యమవుతుంది, వడ్డించు. అవును, ఇంతకీ చేపల పులుసు వండమన్నాను, సిద్ధం చేసావా లేదా?
అయ్యో, ఎందుకయ్యా అంత కంగారు పడతావు? అన్నీ సిద్ధంగా ఉన్నాయి.
అయితే వడ్డించు మరి, ఆలస్యం ఎందుకు? బాబుగారు మీరు కూర్చోండి, అన్నీ సిద్ధమైపోయాయి.
లీలా, నువ్వు ఇక్కడ?
బాబుగారు, ఈమె నా కూతురు లీల. ఇన్ని రోజులుగా మీకోసం వంటలన్నీ వండుతున్నది తనే. అయినా మీకు నా కూతురు తెలుసా బాబు? తనని పేరుతో పిలుస్తున్నారు.
తెలుసండి నర్సయ్య గారు, అదే ఆ రోజు నేను దారి తప్పిపోతే మీ అమ్మాయే నాకు దారి చూపించింది.
ఆహా, ఆ రోజు మీరు చెప్పింది లీలా కోసమేనా? పోనీలే బాబు, చాలా మంచి పని చేసింది నా కూతురు.
అవునండి, చాలా మంచి పని చేసింది, మంచి అమ్మాయి.
సరేనయ్యా, ఆలస్యమవుతుంది, మీరు భోజనం చేయండి.
అలా మహేష్ భోజనాన్ని చేస్తాడు.
వంటలు చాలా రుచిగా ఉన్నాయండి. నర్సయ్య గారు, మీకు ఒక విషయం అడగాలి అనుకుంటున్నాను, ఏమనుకోరుగా?
ఏంటయ్యా, ఏమైంది? అడగండి బాబు, ఏంటి విషయం?
అది నేను మీ అమ్మాయి లీలాను ఇష్టపడుతున్నాను, మీకు ఇష్టమైతే చెప్పండి.
బాబు, మీరు ఏం మాట్లాడుతున్నారు? మీకు లీలా నచ్చడమేంటయ్యా?
అవునండి, మీ అమ్మాయిని మొదటిసారిగా చూడగానే నాకు బాగా నచ్చింది. మీ అమ్మాయి మంచి మనసుకు ఎవరికైనా నచ్చుతుంది. అంతేకాదండి, తర్వాత నేను నా ప్రేమ విషయం తనకి చెప్పగానే అంతా మా పెద్దల ఇష్టం, మా అమ్మా నాన్న ఏం చెప్తే అదే నా నిర్ణయం అని చెప్పినప్పుడే తనకి పెద్దవాళ్ళపై ఉండే గౌరవం ఏంటో నాకు అర్థమైంది. ఇలాంటి అమ్మాయి నాకు భారీగా రావాలి అని అనుకుంటున్నాను. తనని కన్నవారిగా మీ అభిప్రాయం ఏంటో చెప్తే.
కానీ బాబు, మాలాంటి పేదవారి ఇంటి అమ్మాయిని మీలాంటి గొప్ప ఇంటి వారు కోరుకోవడం ఏంటి బాబు?
ఇలా చూడండి, నాకు ఉన్నది మా అమ్మ ఒక్కరే. తనే నాకు అన్ని. తన తర్వాత నాకు అంతగా నచ్చింది మీ అమ్మాయే. అయినా మనసుకు నచ్చడానికి పేద ధనిక అని ఏముంది చెప్పండి? మా అమ్మ నా మాట ఎప్పుడూ కాదనదని నాకు నమ్మకం. ఆ నమ్మకంతోనే నేను మీకు స్వయంగా అడుగుతున్నా, మీ అమ్మాయిని నాకు ఇచ్చి పెళ్లి చేస్తారా?
అయ్యా, మీలాంటి వారి ఇంటికి కోడలిగా మా అమ్మాయి రావడం అంటే మాకు చాలా సంతోషం. కానీ పెళ్ళంటే 100 ఏళ్ళు జీవించాల్సింది మీరు అమ్మాయి. కాబట్టి మా అమ్మాయి నిర్ణయం ఏంటో అదే మా నిర్ణయం. అమ్మా లీలా, ఏమంటావు తల్లి?
నాకు ఈ సంబంధం ఇష్టం లేదు నాన్న. నాకు మిమ్మల్ని వదిలి దూరంగా వెళ్ళడం ఇష్టం లేదు. అదే విషయం తనతో కూడా నేను చెప్పాను.
అని లీల చాలా కోపంతో లోపలికి వెళ్ళిపోతుంది.
బాబు, ఏమనుకోకండి బాబు, మా అమ్మాయికి నచ్చలేదు అని చెప్తుంది అంటే మీరు బాగోలేదు అని కాదు. అది పుట్టినప్పటి నుండి ఈ ఊరిలోనే పెరిగింది. ఉన్న ఫలంగా ఊరిని మమ్మల్ని వదలాలి అంటే భయపడుతున్నట్లుగా ఉంది బాబు. క్షమించండి బాబు.
అయ్యో పర్వాలేదండి, నాకు తను నచ్చిందని నేను తనకి నచ్చాలనేం లేదు కదా. సరే అండి, నేను ఇంక వెళ్ళొస్తాను. ఇన్ని రోజులు నన్ను ఆదరించి చక్కగా చూసుకున్నందుకు మీ ఇద్దరికీ thanks. అలాగే మీరు ఎప్పుడైనా మా ఊరు రావాలి అనుకుంటే తప్పకుండా రండి.
అలా మహేష్ ఊరు వెళ్ళిపోతాడు.
ఒరే నాన్న మహేష్, వచ్చేసావారా? నువ్వు వెళ్ళిపోయాక ఈ ఇల్లంతా బోసిపోయినట్లయిపోయిందిరా. నువ్వు వచ్చాకే ఈ ఇంటికి వెలుగొచ్చిందిరా నాన్న.
అదేం లేదులే అమ్మా, నువ్వే ఈ ఇంటికి మహాలక్ష్మివి. నువ్వు ఉంటే ఈ ఇల్లు ఎప్పుడూ వెలుగుతూనే ఉంటుంది.
అవునరా మహేష్, అక్కడికి వెళ్ళాక ఈ అమ్మని మర్చిపోయావు కదరా. ఫోన్ చేస్తానని కూడా చేయలేదు. నేను ఇక్కడ ఎంత కంగారు పడ్డానో తెలుసా? అలా ఊరు కాని ఊరు వెళ్ళి నా బిడ్డ ఎన్ని కష్టాలు పడుతున్నాడో అని.
ఎందుకమ్మా కంగారు? నేనేమైనా చిన్న పిల్లవాడినా? అది పల్లెటూరు కదమ్మా, ఎక్కడా ఫోన్ సిగ్నల్స్ లేవు. నేను ఉండే రూమ్లో అయితే అసలే లేవు, అందుకే ఫోన్ చేయలేకపోయాను.
సరేలేరా పద, ప్రయాణం చేసి వచ్చావు కదా, బాగా అలసిపోయి ఉంటావు. అసలు ఏమైనా తిన్నావో లేదో, నా చేత్తో నీకు ఇష్టమైనవన్నీ వండి పెడతాను. నువ్వు ముందు వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా పో.
సరే అమ్మా.
అమ్మా లీలా.
ఏంటి నాన్న, ఏమైనా కావాలా?
ఏం వద్దు తల్లి, నీతో కాస్త మాట్లాడదామని వచ్చాను.
చెప్పండి నాన్న, ఏంటి?
అడుగుతున్నానని ఏమనుకోకు తల్లి, నీకు నిజంగానే మహేష్ బాబు గారు నచ్చలేదా తల్లి?
అదేంటి నాన్న అలా అడుగుతున్నారు? నేను అప్పుడే చెప్పాను కదా నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు అని.
ఏం లేదు తల్లి, నీ మాటలోని కఠినం నీ కంటిలో కనపడలేదు. ఎందుకో ఆ అబ్బాయిపై ఇష్టం ఉన్నట్లుగా అనిపించింది. నిజం చెప్పు తల్లి, నీ మనస్ఫూర్తిగానే వద్దు అనుకుంటున్నావా?
నాన్న, మనం చాలా పేదవాళ్ళం. వాళ్ళు చూస్తే బాగా ఉన్న వాళ్ళ ఉన్నారు. నేను ఈ పెళ్లి ఇష్టం అని చెప్పగానే మీరు ముందు వెనక ఆలోచించరు. కట్నం కోసం అప్పులు చేస్తారు. అంతేకాదు నాన్న, నేను మిమ్మల్ని అమ్మని వదిలి అంత దూరం వెళ్ళలేను.
కానీ నీ జీవితం బాగుంటుందేమో తల్లి. ఆ అబ్బాయి కోరుండి వచ్చి మరీ నిన్ను ఇష్టపడ్డాడు అని చెప్పాడు. నిన్ను చక్కగా చూసుకుంటాడు. అంతేకాదు, గత కొద్ది రోజులుగా నేను ఆ అబ్బాయితోనే ఉన్నానుగా. అతను మంచివాడు అనిపిస్తుంది.
నా జీవితం బాగుంటుంది అని మీ జీవితాన్ని పణంగా పెట్టలేను నాన్న. దయచేసి ఈ విషయం గురించి మళ్ళీ అడిగే ప్రయత్నం చేయకండి. దీన్ని ఇక్కడితోనే వదిలేయండి నాన్న.
సరే తల్లి, నీకు నచ్చనప్పుడు నీకు బలవంతం పెట్టను. కానీ మా కోసం నీ ఇష్టాలను చంపుకొని నీ జీవితం పాడు చేసుకోకు తల్లి. మీ అమ్మ నేను నువ్వు సుఖంగా ఉంటే చాలు అని కోరుకునేవాళ్ళం.
ఇలా కొంత సమయం గడిచింది.
ఒరే నాన్న మహేష్, రారా తిందుగాని. ఏంట్రా వచ్చినప్పటి నుండి చూస్తున్నాను, ఎందుకు అదోలా ఉన్నావు? ఏమైందిరా? ఆరోగ్యం బాగోలేదా ఏంటి? ఉండు, డాక్టర్ గారిని రమ్మని చెప్తాను.
అమ్మా ఆగమ్మా, నాకేం కాలేదు, నేను బాగానే ఉన్నాను.
నా బిడ్డ ఎలా ఉన్నాడో నాకు కనిపించట్లేదా ఏంటి? చెప్పరా నాన్న, ఏమైంది? ఈ తల్లికి కూడా చెప్పకూడదా ఏంటి?
అమ్మా, నేను ఊరు వెళ్ళగానే అక్కడ నేను దారి తప్పిపోయాను. అప్పుడు ఒక అమ్మాయి వచ్చి నన్ను ఊరిలోకి తీసుకుని వెళ్ళింది. ఆ అమ్మాయిని చూడగానే నచ్చింది
అని జరిగిందంతా చెప్పసాగాడు మహేష్.
అవునా? మరింకేంటి, ఆ అమ్మాయికి నీ ప్రేమ విషయం చెప్పాల్సింది. నీకు నచ్చింది అంటున్నావు కాబట్టి తర్వాత పెద్దవాళ్ళం, వాళ్ళ అమ్మా నాన్న నేను కలిపి ముహూర్తాలు పెట్టేసేవాళ్ళం కదా. అయినా నీకు నచ్చింది అంటే ఆ అమ్మాయి చాలా మంచి అమ్మాయి ఉంటుంది.
మంచి అమ్మాయే కాదమ్మా, చాలా అందమైన అమ్మాయి కూడా. కానీ తను నా ప్రేమని ఒప్పుకోలేదమ్మా. నేను నా ప్రేమ విషయం చెప్తే తనకి నచ్చలేదు అని చెప్పింది.
ఏంటి, నువ్వు నచ్చలేదు అని చెప్పిందా? అయినా నువ్వు నచ్చకపోవడం ఏంట్రా, నీకు ఏం తక్కువ?
అంతేకాదమ్మా, నేను ఆ ఊరిలో పని కోసం వెళ్ళానుగా. నాకు సహాయంగా ఆ అమ్మాయి వాళ్ళ నాన్నగారు నరసయ్య ఉండేవారు. చివరి రోజు అని తన ఇంటికి భోజనంకు పిలిస్తే వెళ్ళాను. అప్పుడే తెలిసింది నేను ప్రేమించింది వాళ్ళ అమ్మాయినే అని. అందుకే అతనికి కూడా నా ప్రేమ విషయం చెప్పాను. కానీ
ఇలా జరిగిందంతా చెప్పసాగాడు మహేష్.
అలా ఆ అమ్మాయికి నేను ఎందుకు నచ్చలేదో అర్థం కాలేదు. అందుకే మనసుకు కాస్త బాధగా అనిపించింది.
ఏంటి, ఏమనుకుంటున్నారు వాళ్ళంతా? నా బిడ్డ కోరుకోవాలే గాని ఎంతో మంది డబ్బున్న వాళ్ళు వాళ్ళ పిల్లల్ని ఇస్తామంటూ లైన్లో ఉన్నారు. అలాంటిది నువ్వు నచ్చావు అని చెప్పిన తర్వాత కూడా తనకి నువ్వు నచ్చలేదు అని చెప్పడానికి ఎంత పొగరు?
పొగరు ఏం కాదులే అమ్మా, ఆ ఊరిని వాళ్ళ అమ్మా నాన్నల్ని విడిచి రాలేక ఆ అమ్మాయి అలా చెప్పింది. కానీ ఆ అమ్మాయికి నా మీద ఇష్టం ఉంది అనిపిస్తుంది. సరేలే పదమ్మా, ఇప్పటికే ఆలస్యమైంది, వెళ్ళి భోజనం చేద్దాం. మళ్ళీ నువ్వు మందులు వేసుకోవాలిగా.
ఒరే నానా మహేష్, ఈ రోజు నువ్వు ఆఫీస్కి సెలవు పెట్టాలిరా.
ఎందుకమ్మా?
అదంతా నేను తర్వాత చెప్తాను, ముందైతే నువ్వు వెళ్ళి కార్తీ.
ఎక్కడికమ్మా? అసలు విషయం చెప్పమ్మా, ఎక్కడికి వెళ్తున్నాం?
పార్వతీపురం, ఆ అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్తున్నాంరా.
ఇప్పుడు అక్కడికెందుకమ్మా? వద్దు.
ఒరే మహేష్, అమ్మని నేను చెప్తున్నాను కదా, పదరా.
అలా భువనేశ్వరి మహేష్ కలిసి లీలా వాళ్ళ ఇంటికి వెళ్తారు.
నర్సయ్య గారు, ఈవిడ మా అమ్మగారు భువనేశ్వరి దేవి గారు.
అమ్మా నమస్కారం అమ్మా. ఏంటమ్మా ఇంత దూరం వచ్చారు, ఏమైంది?
మీ అమ్మాయే నన్ను ఇంత దూరం వచ్చేలా చేసింది. ఏంటి మా అబ్బాయినే వద్దని చెప్పిందంట మీ అమ్మాయి? అయినా మా అబ్బాయికి ఏం తక్కువ? ఆస్తి, అంతస్తు, ఉద్యోగం అన్నీ ఉన్నాయి. ఇంకా ఏం తక్కువ వాడికి మీ అమ్మాయి వద్దు అని చెప్పడానికి?
మీ అబ్బాయి గారికి ఏదో తక్కువయ్యి నేను వద్దు అని చెప్పలేదండి. మీ తాహతకు మేము తూగలేమండి. మీరు అనుకున్నట్లుగా మేము అంత ఉన్నవాళ్ళం కాదండి. మీతో వియ్యమందుకునేంత పరపతి డబ్బు మా దగ్గర లేదు. నా సంతోషం కోసం మా అమ్మా నాన్నల్ని నేను బాధ పెట్టలేను. అందుకే ఈ పెళ్లి వద్దు అనుకున్నాను. నన్ను క్షమించండి.
ఏంటమ్మాయి ఆ దురుసుతనం, నాకే ఎదురు మాట్లాడుతున్నావు?
అయ్యో, నేనేం మీకు ఎదురు మాట్లాడలేదండి, క్షమించండి. మా ఇంటి పరిస్థితి ఎలాంటిదో చెప్తున్నానంతే. మా అమ్మ నాన్న అంటే నాకు ప్రాణం. వారిని నేను బాధలు పెట్టి నా సుఖాన్ని నేను చూసుకోలేను.
అమ్మా, అది చిన్నపిల్ల, దురుసుతనంతో ఏదైనా అంటే పెద్ద మనసుతో క్షమించండి తల్లి. మా అమ్మాయి బాధపడేది అంతా మీరు అడిగే అంత కట్నం కోసం నేను ఎక్కడ అప్పుల పాలు అవుతానేమో అని తన భయం.
అయ్యో తెలుసు అన్నయ్య గారు, అది తన మాటల్లోనే నాకు అర్థమయ్యింది. అయినా మా ఇంటికి కాబోయే కోడల గురించి తెలుసుకుందామని నేను అంత కటువుగా మాట్లాడాను. బంగ్లాలో మహారాణిలా జీవించే అదృష్టం వస్తున్నా నా తల్లి తండ్రి కష్టపడతారేమో అని వద్దు అనుకుంటోంది. తనకు వచ్చే మంచి జీవితాన్ని ప్రేమించిన వాడిని కూడా వదులుకుంటోంది. ఈ ఒక్క విషయం బట్టే అర్థమవుతుంది కదా తనకి తన కన్నవాళ్ళ మీద ఎంత ప్రేమ గౌరవం ఉంది అని. ఇలాంటి అమ్మాయి మా ఇంటికి కోడలుగా వస్తే మా ఇంటి పరువు మర్యాద కూడా చక్కగా కాపాడుతుంది. ఇంకో విషయం అన్నయ్య గారు, మాకు ఎలాంటి కట్నాలు కానుకలు అవసరం లేదు. అలాగే మేమే ఎదురు కట్నం కింద పెళ్లి ఖర్చులన్నీ చూసుకుంటాం. మీరు ఒక్క రూపాయి కూడా పెట్టనవసరం లేదు. అలాగే మీ అమ్మాయికి పెళ్లి కానుకగా మీకు ఒక మంచి ఇంటిని కూడా కట్టిస్తాం. ఇదిగో అమ్మాయి, ఇప్పుడైనా మా అబ్బాయిని పెళ్లి చేసుకుంటావా?
అమ్మా లీలా, మాకు ఏదో వస్తుందని కాదమ్మా. ఎంతో డబ్బు ఉన్నా ఎంతమంది అమ్మాయిలు తనని పెళ్లి చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నా బిడ్డ మనసు తెలుసుకుని భవనం దిగి మన పూరి గుడిసెకు వచ్చారు. ఆలోచించు తల్లి, ఆ అమ్మ మంచి మనస్సు ఎలాంటిదో. నీకు అలాంటి ఇంటికి కోడలుగా పంపితే మాకు కాస్త ధైర్యంగా ఉంటుంది తల్లి.
కానీ నాన్న, మిమ్మల్ని వదిలి అంత దూరం అంటే?
ఎంత దూరంలో ఉంటే ఏంటమ్మా లీలా, నువ్వు ఎప్పుడు అనుకుంటే అప్పుడు మీ ఇంటికి వచ్చి వెళ్ళొచ్చు. అయినా నువ్వే కదా ఈ ఇంటికైనా మా ఇంటికైనా మహారాణివి. నాకు ఉన్నది ఒక్కగాను ఒక బిడ్డ, తనకి కాబోయే భార్య అంటే నాకు కూతురు లాంటిదే కదా తల్లి. ఇంకా నీ ఇష్టంతోనే ఇల్లు నడుస్తుంది. అలాంటిది మీ ఇంటికి రావడానికి ఎవరు అడ్డు చెప్తారు చెప్పు?
అమ్మా లీలా, వాళ్ళు అంత మంచిగా చెప్తుంటే మొండి చెయ్యకు తల్లి. పేదవాళ్ళం, నువ్వు ఎలాంటి జీవితాన్ని గడుపుతావు అని కంగారు పడేవాళ్ళం తల్లి. కానీ నీకు మంచి భవిష్యత్తు నీ గుమ్మం ముందే ఉంది. మాకు నీ జీవితం బాగుండడం కన్నా ఇంకేం కావాలి తల్లి? ఒప్పుకోయమ్మా, కాదనకుండా ఒప్పుకో తల్లి.
సరే నాన్న, మీ ఇష్టం.
సరే అన్నయ్య గారు, అమ్మాయి అబ్బాయి ఇద్దరు ఇష్టపడ్డారు. మీకు కూడా ఈ పెళ్లి గురించి ఎటువంటి అభ్యంతరాలు లేవు అన్నారు. మాకు కూడా ఈ పెళ్లి ఇష్టమే. తొందరలోనే ముహూర్తాలు పెట్టేద్దాం. అసలే వారం రోజుల్లో మూడమంటున్నారు, ఈలోగే పెళ్లి చేసేద్దాం.
మరీ వారం రోజుల్లో పెళ్ళంటే?
అయ్యో అన్నయ్య గారు, మీరేం కంగారు పడకండి, అన్నీ నేను చూసుకుంటాను. పెళ్లి రోజుకి మీరందరూ వస్తే చాలు, మిగతా పనులన్నీ అవే అయిపోతాయి.
సరే అమ్మా.
అలా అంగరంగ వైభవంగా లీలా మహేష్ పెళ్లి జరుగుతుంది. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని ఆన్లో పెట్టుకోండి. అప్పుడే మేము చేసిన వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి.